21 ఆకుపచ్చనటువంటి ఆ యొక్క పత్రములతో స్వామిని అర్చించి పూజించినట్లయితే అన్ని విఘ్నాలన్నీ తొలగిపోయి, ఆ యొక్క ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి, నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి మనకు మంచి ఆ యొక్క భవిష్యత్తును ప్రసాదిస్తుంది అని కూడా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఆ యొక్క జ్యోతిష్ శాస్త్ర రీత్యా కూడా ఆ యొక్క వినాయకుడిని ఎప్పటి నుంచో ఆరాధించడం జరుగుతూ ఉన్నది. ఒక్క వినాయకుడిని అర్చించినట్లయితే సర్వదేవతలను అర్చించినటువంటి ఆ యొక్క ఫలం మనకు లభిస్తుంది. బ్రహ్మాండాన్నంతా కూడా తనలో నిక్షిప్తం చేసుకున్నట్టుగా ఆయన కలశ రూపంలో లంబోదరుడుగా ఉంటూ ఉన్నాడు. ఆ యొక్క విఘ్న వినాయకుడు వస్తూ ఉన్నారు. అనంతన ఆ యొక్క పురవీధుల గుండా ఊరు ఎరిగింపు, ఊరేగింపు కాదు, ఊరు ఎరిగింపు, ఊరునంత ఆ యొక్క సెంట్రల్ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క గణేష్ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి ఆకాశ దీపాన్ని వీక్షించండి. మీ యొక్క ఆ యొక్క అంధకారంలో.